ఓం మహాలక్ష్మి వాసుదేవాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ ఫిబ్రవరి 11, 2026. అశ్వని శుభవార్తా శ్రవణం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. భరణి ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. కృత్తిక ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. రోహిణి ప్రయత్న కార్యసిద్ధి, వ్యవహార జయం. మృగశిర సోమరితనం, అనవసర ఖర్చులు. ఆరుద్ర లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. పునర్వసు శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, అనుకున్న పనులు పూర్తి చేయగలరు. పుష్యమి సాధారణమైన రోజు. ఆశ్లేష భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. మఖ ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, కొత్త పరిచయాలు లాభిస్తాయి. పుబ్బ అనుకోని ప్రయాణాలు, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఉత్తర ఈరోజు వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. హస్త అన్ని విధాలా అనుకూలమైన రోజు, ఉల్లాసంగా గడుస్తుంది. చిత్త మిశ్రమ ఫలితాలు ఎక్కువ, కష్టం మీద పనులు పూర్తి కాగలవు. స్వాతి బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. విశాఖ పరిచయ లాభం, వ్యవహార జయం, మంచి రోజు. అనురాధ కార్యానుకూలం, ప్రయత్న కార్యసిద్ధి. జ్యేష్ఠ ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. మూల వృధా కాలక్షేపం, భోజన సౌఖ్యం. పూర్వాషాఢ భోజన సౌఖ్యం, సాధారణమైన రోజు. ఉత్తరాషాఢ ఎదురు చూడని పరిచయాలు, సంప్రదింపులకు అనుకూలం. శ్రవణం ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ధనిష్ట సుఖహీనత, బద్ధకం, అనవసర వివాదాలు. శతభిషం భోజన సౌఖ్యం, సాధారణమైన రోజు. పూర్వాభాద్ర దైవదర్శనం శుభం. ఉత్తరాభాద్ర వ్యవహార జయం, అభీష్ట కార్యసిద్ధి. రేవతి ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, సంప్రదింపులకు అనుకూలం. రేపటి నక్షత్ర ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.